చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారు ఆ బాధలో ఉండే కుటుంబాన్ని ఏదో బాధ కొంచెం తీర్చిండ్రు. మా ధన్యవాదాలు.
మా ఆయన పేరు నారాయణ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు అదే టీవీ చూస్తా అక్కడే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. మాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు.
మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి. ప్రతి వర్గానికి ఆయన మంచి మంచి పథకాలు తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే వాళ్ళు కష్టపడతారు, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని.